నగ్న పర్వత రహస్యం. శైలి: అడ్వెంచర్, మిస్టరీ, పురావస్తు, హారర్ టచ్. ప్రారంభం. ఆదిత్య వర్మ, భారత పురావస్తు శాఖలో యువ శాస్త్రవేత్త, పాత తాళ్ల చొక్కా గ్రంథాలను అధ్యయనం చేస్తూ ఉండగా ఓ విచిత్రమైన శాసనం కనిపిస్తుంది. అది పల్లవ వంశానికి చెందినదిగా భావిస్తారు. అయితే ఆ శాసనంలో నగ్న పర్వతంలో దాగి ఉన్న శక్తిమంతమైన ప్రజ్ఞామణి గురించి ప్రస్తావన ఉంది. విషయం ప్రభుత్వం దృష్టికి వచ్చినప్పటికీ చాలామంది దాన్ని కేవలం పురాణగాథగా విస్మరించేస్తారు. కాని ఆదిత్య మాత్రం నమ్ముతాడు, ఆ నిధి నిజమేనని. బృందం తయారీ. ఆ నిధిని అన్వేషించేందుకు అతడు ఒక బృందాన్ని ఏర్పరుస్తాడు. నందిని పురాణాలు, కోడులు చదవగలిగే నిపుణురాలు. రుద్ర్ మాజీ army commando. Simon technology expert. Balaji అడవుల్లో తిరిగే మార్గాలపై నిపుణుడు, ట్రేకర్. వారి లక్ష్యం నగ్న పర్వతం అనే పురాతన స్థలం. ఇది ఇప్పటివరకు ఏ భౌగోళిక పటంలో లేదు. కాని పాత శిలాశాసనాల్లో ఉన్న సంకేతాలతో వారు ఆ పర్వతాన్ని గుర్తిస్తారు. అది దక్షిణ భారతంలో ఒక ప్రాచీన అడవి ప్రాంతంలో దాగి ఉంది. ప్రవేశం మొదటి మాయలు. ఆదివారం రాత్రి వారు ఆ అడవి లోపలికి ప్రవేశిస్తారు. మొదట్లో సాధారణంగానే అనిపించినప్పటికీ కొద్దిసేపటికే వింతలు మొదలవుతాయి. దారులు మారిపోతున్నాయనిపించడం, స్వరాలు, శబ్దాలు వినిపించడం, జీపీఎస్ పనిచేయకపోవడం, వర్షంలేని గగనంలో మెరుపులు. వారు ఒక శిలల గుడిసెను చేరుకుంటారు. అక్కడ ఓ రహస్య ద్వారం కనిపిస్తుంది. అది ఓ మాయల తలుపు, తెరవడానికి సంకేతాలు అవసరం. నందిని పాత సంస్కృత శాసనాన్ని డికోడ్ చేసి ద్వారం తలుపును తెరుస్తుంది. పాత గుహలు, లైవ్ మెకానిజాలు. లోపలికి ప్రవేశించగానే వారు పాత రహస్య గుహలలోకి వెళ్ళిపోతారు. గోడలు స్వయంగా కదిలేలా ప్రాచీన హైడ్రాలిక్ సిస్టమ్స్ వాడినట్టు కనిపిస్తుంది. అక్కడ వారు ఎదుర్కొనే అడ్డంకులు, శబ్దాలను గుర్తించే విష బాణాలు, మానసికలు, గత జీవితం దృశ్యాల్లా కనిపించడం, గడియారంలేని లోకంలా అనిపించడం, ఒకరి మాయమవటం, వింత నిజాలు. బాలాజీ ఓ విగ్రహాన్ని తాకిన తర్వాత గాయపడతాడు. తర్వాత తెల్లగా నయాపై దెబ్బలు, శరీరంపై పురాతన లిపిలా గీతలు కనిపిస్తాయి. అతను వింతగా ప్రవర్తించటం మొదలు పెడతాడు. అతని స్వరంలో పాత నాగభాష వినిపిస్తుంది. సైమన్ డేటాను రికార్డు చేయగా అక్కడ ఏదో స్పందన తరంగాలు విడుదలవుతున్నట్లు గుర్తిస్తారు. నిధి స్థలం ప్రజ్ఞామణి. తమ ప్రయాణంలో చివరగా వారు ప్రజ్ఞామందిరం అనే గుహలోకి ప్రవేశిస్తారు. అక్కడ మధ్యలో ఒక రత్నసింహాసనం, దాని చుట్టూ పన్నెండు శిలా చక్రాలు, ప్రతి చక్రంలో ఒకదానితో ముడిపడిన పురాతన శక్తి.
ప్రజ్ఞామణి ఇది కేవలం ఆభరణం కాదు. అది ఒక శక్తిమంతమైన విజ్ఞాన బిందువు. త్రేతాయుగంలో ఒక నాగసిద్ధుడు దీనిని నిర్మించాడు. ఇది తగినవారికి ఆధ్యాత్మిక జ్ఞానం ఇవ్వగలదు, కాని అర్హత లేని వారు దాన్ని తాకినచో మనోభ్రాంతులకు లోనవుతారు, మరణిస్తారు కూడా. క్లైమాక్స్ త్యాగం. ఆదిత్య నిధిని తాకుతాడు. అతను అర్హత ఉన్నవాడిగా నిరూపితమవుతాడు. అతని మనస్సులో తాతగారి ఆఖరి మాటలు వినిపిస్తాయి. ఇది నిధి కాదు బాబు, జ్ఞానభారం. దాన్ని భద్రంగా ఉంచు. అంతలో బాలాజీ శరీరం పూర్తిగా శాపగ్రస్త మంత్రశక్తిలోకి వెళ్ళిపోతుంది. అతని ద్వారా ప్రజ్ఞామణిని బయటికి తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తాడు. రుద్రతన్ని ఆపేందుకు తన ప్రాణాన్ని త్యాగం చేస్తాడు. ముగింపు రహస్యం మిగిలిందే. చివరగా మణిని తిరిగి స్థానంలో భద్రపరిచి ద్వారాలను మూసివేసి వారు బయటకు వస్తారు. కానీ చివరి సన్నివేశంలో సైమన్ ల్యాప్టాప్లో ఓ ఫైల్ తెరిచినప్పుడు చూపిస్తాడు, Pragna frequency clone module initiated అనే మెసేజ్. కథ ముగిసిన నిజమైన ప్రమాదం అప్పుడే మొదలవుతోంది. ఘటనలు నడిచేది ఆరు నెలల తరువాత. ఆదిత్య, నందిని, సైమన్ బయటకు వచ్చినప్పటి నుండి ప్రజ్ఞామణి గురించిన నిదర్శనాలు ప్రపంచవ్యాప్తంగా టెక్నికల్, శక్తి సంబంధిత వైవిధ్యాలు కలిగిస్తున్నాయి. పునరాగమనం, మణి మార్పిడి. ఒక రాత్రి సైమన్ తన ల్యాప్టాప్లో క్లోన్ మాడ్యూల్ ఇనిషియేటెడ్ అనే మెసేజ్ను చూస్తాడు. అతను మనసుని కోల్పోయినట్టే ఉంటాడు. అతని కళ్ళు ఎర్రగా, శరీరం అంతా మణి తరంగాల ప్రభావంలో ఉంది. అతను ఎవరితోనూ మాట్లాడకుండా అదృశ్యమవుతాడు. ఆదిత్య ఈ విషయాన్ని గ్రహించి మళ్లీ బృందాన్ని సంప్రదిస్తాడు. నందిని, అది మణిని మేల్కొల్పలేదు. అది మణిని కాపీ చేయాలని ప్రయత్నించింది. అది భూమిపై మానవులపై ప్రభావం చూపుతుంది. శక్తి మార్పిడి ప్రారంభం. ఒక వింత దినంలో భారతదేశంలోని మూడు ప్రాంతాల్లో ఒకేసారి విద్యుత్ వ్యవస్థలు విఫలమవుతాయి. అక్కడ ఒక సామూహిక హిప్నాటిక్ ట్రాన్స్ జరుగుతుంది. ప్రజలు నిద్రలోకి వెళతారు, వారి నడవడిలో మాయ జరుగుతుంది. ఈ మూడింటినీ కలిపిన కోణం సైమన్ ఉన్న చోట్లే అవి జరుగుతున్నాయి. తిరిగి ఆ మాయ ప్రాంతం వైపు. ఆదిత్య, నందిని, రుదు సోదరుడు అర్జున్ డిఫెన్స్ ఇంటెలిజెన్స్ సహాయంతో తిరిగి నగ్న పర్వతం వైపు బయలుదేరతారు. అక్కడి అడవులు ఇప్పుడు మరింత గాఢంగా, గాలిలో కూడా భిన్న శక్తి ప్రసరణ కనిపిస్తోంది. జీపీఎస్ పూర్తిగా పనిచేయదు. వాళ్లు ప్రయాణించేది మ్యాగ్నెటిక్ కంపస్ ద్వారా మాత్రమే.
ప్రజ్ఞా శిలాగుహలో వింత మార్పులు. వారు అక్కడి గుహలకు చేరుకుంటారు. కాని ఇప్పుడు అది గతంలో చూసిన గుహ కాదు. గోడలపై టెక్నోశక్తి రేఖలు ఉన్నాయి. మనిషి చేత కాకుండా ఎవరో పాత శక్తిని నూతన శాస్త్రంతో కలపడం జరిగింది. అప్పుడు ఆదిత్యకు అర్థమవుతుంది. సైమన్ ప్రజ్ఞామణిని డిజిటల్ కోడ్కి మార్చే ప్రయత్నం చేశాడు. ప్రమాదం, నూతన శత్రువు. గుహలో లోతులోకి వెళ్ళగానే వారు చూసేది సైమన్, కాని అతను మానవుడు కాదు. అతను ప్రజ్ఞా డూప్లికేట్ మిషన్ అనే ఓ ప్రాచీన నాగశక్తిని కలిపిన అవతారంగా మారిపోయాడు. ప్రజ్ఞామణి శక్తిని మీరు అర్హతతో ఉపయోగించలేకపోతే ఇది భయంకరమైన మానసిక మాయా ఆయుధంగా మారుతుంది అంటాడు. వాళ్ల ముందు చివరి అడ్డంకి ఒక కోడుతో నిర్మితమైన పన్నెండవ యంత్రద్వారం. అది తప్పుగా తెరిచితే మణి శక్తి విశ్వవ్యాప్తంగా విస్తరించనుంది. అంతిమ యుద్ధం, మానవతా బలిదానం. అర్జున్ తన జీవితాన్ని త్యాగం చేస్తాడు. గలగలలాడే శక్తి మండలంలోకి పరిగెత్తి తలుపును మూసివేస్తాడు. ఆ సమయంలో మణి నిగ్రహించబడుతుంది. సైమన్ మానసిక సంక్షోభంతో మళ్లీ మానవుడిగా మారుతాడు. కాని ప్రజ్ఞామణి ఎక్కడి దానికక్కడ ఉండాలని తీర్మానించి ఆ గుహే తిరిగి మూసివేయబడుతుంది. ముగింపు. కాని అంతకాదు. వారు బయటకు రాగానే ఆదిత్య ఓ సిగ్నల్ చూస్తాడు. Pragya code backup uploaded to unknown satellite server. కింద ఒక చిన్న నోట్.